మారుతి ప్రజెంట్ తెలుగు ఇండస్ట్రీలో మంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్లో మారుతి ఒకడు. సో అతను హర్రర్ అంటే పెట్టిన ఫేమస్, ప్రేమ కథ చిత్రం కానీ, గతంలో అతనికి వచ్చిన సినిమాలు కానీ.
అవును.
తర్వాత ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పటివరకు prabhas మనం ఒక యాక్షన్ సినిమాలో చూసాము, తర్వాత బాహుబలి లాంటి హిస్టారికల్ మూవీలో చూసాము. సో హర్రర్ బ్యాక్ డ్రాప్లో ఫస్ట్ టైం prabhas చూస్తున్నాం. సో కొత్త లుక్లో చూస్తున్నాం. ఈ సినిమా మొత్తం మీద నాకు తెలిసి మారుతి మార్కుంటుంది సినిమాలో. సో డెఫినెట్లీగా పెద్ద హిట్ అయిద్దని ఎదురు చూస్తున్నాం.
Prabhas గారు లుక్స్ ఎలా అనిపించాయి మీకు?
న్యూ లుక్, కొత్త లుక్, కొత్త లుక్.
ఆ, బాగుంది.
అతను బాహుబలి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎన్నుకున్న సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు. ఈ సబ్జెక్ట్ అనేది టోటల్గా మారుతి prabhas టోటల్ ఎంటర్టైన్మెంట్ బేసిక్తో చూపిస్తున్నాడు.
ఆ,
సో డెఫినెట్గా తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ కూడా తమన్. సో ఆయన అంటే ఇంకా ప్రజెంట్ ట్రెండ్ మ్యూజిక్ డైరెక్టర్లో తమన్ హవా బాగా నడుస్తుంది.
ఓకే.
సో డెఫినెట్లీగా ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సాంగ్స్ కానీ, ఆ ఫైట్స్ ఎఫెక్ట్స్ కానీ చాలా కొత్తగా ఉంటాయి. డెఫినెట్లీగా పెద్ద హిట్ అయిద్దని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
కామెడీ ఎలా ఉందని?
ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా, ముగ్గురు హీరోయిన్ ఎలా ఉన్నారు?
ముగ్గురు ఎవరు?
హీరోయిన్స్.
ఎవరో ఒకరు ముగ్గురు హీరోయిన్.
సో తర్వాత prabhas ఆయన అంటే లవర్ బాయ్, ఆ తర్వాత ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. సో డెఫినెట్లీగా మరి ఒక వాళ్ళ నుండి prabhas నుండి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్ కూడా మంచి రొమాన్స్ దొరుకుతుంది. ఆ రొమాన్స్ కూడా హర్రర్తో కూడుకున్న రొమాన్స్ దొరుకుతుంది. అంటే టోటల్ కామెడీ.
చాలా చాలా మంది ఆ ముగ్గురు హీరోలు పెట్టుకోవడం వెనక లైక్ మన కాంచనా మూవీ ఇవి ఇలాగా అనిపిస్తున్నాయి అంటున్నారు. అట్లా ఏమైనా రిపీట్ అవుతుంది అంటారా?
అంచనా అది లారెన్స్ డైరెక్టర్, లారెన్స్ హీరో.
అవునా?
సో ఆ సబ్జెక్ట్ వేరు, ఇది వేరు. మారుతి అనే అతను చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆ సబ్జెక్ట్ మీద వాడు మారుతి మ్యాక్సిమం కథ మీద 1 year 2 years కూర్చుంటాడు ఈ కథ మీద.
ఓకే.
సో రైటర్లు పెట్టుకున్నాడు, ఒక 4-5 పెట్టుకున్నాడు రైటర్ని. సో ఆ స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా ఉంది. గతంలో వచ్చిన కాంచనాకి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం ఉండదని మనం అనుకుంటున్నాం. డెఫినెట్గా కొత్త పాయింట్, స్క్రీన్ ప్లే కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మంచి సక్సెస్ అయ్యే
విఎఫ్ఎక్స్ అవి ఎలా అనిపిస్తున్నాయి?
ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి.
ఆ.
ఆ విజువల్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ చాలా బాగున్నాయి. Prabhas సినిమా అంటేనే హై క్వాలిటీస్, టెక్నికల్గా మంచి వాల్యుబుల్ ప్రాజెక్ట్ అది.